నమస్కారం అందరికి నమస్కారం. నేను డాక్టర్ సోమనాథ్ మాచాని, పద్మశ్రీ మాచాని సోపాల్ మనోడిని. ఈరోజు సైకిల్ యాత్ర చేశాము. ఎమ్మిగనూరు నుంచి నందవరం, కనకవీడు, మళ్ళీ రిటర్న్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు గెలిపించాలని సైకిల్ యాత్ర చేస్తున్నామండి.
ఎప్పుడు మొదలు పెట్టారండి?
నమస్తే. ఇప్పుడే మొదలు పెట్టినాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తారు వయా?
వయా ముగితి, ముగితి నుంచి నందవరం, నందవరం టు కనకవీడు, కనకవీడు నుంచి షొరన్ సొంగనూరు నుంచి రిటర్న్ వస్తాం.
ఓకే, మొత్తం ఎన్ని కిలోమీటర్లు?
టోటల్ ట్వంటీ, అది ఫిఫ్టీన్ కిలోమీటర్స్.
ఓకే, ఎన్ని ఊర్లు పోతున్నారు?
One two three four five five towns వస్తాయి, ఫైవ్ విలేజ్ వస్తాయండి.
ఎన్ని రోజులు చేస్తారు ఇలా? ఎన్ని రోజులు చేస్తారండి ఇలా?
లేదు, ఈరోజు ఈరోజు ఫినిష్ చేస్తాం, సాయంకాలం వచ్చేస్తాం.
ఒక్క
అందరికి నమస్కారం. నేను డాక్టర్ సోమనాథ్ మాచాని, పద్మశ్రీ మాచాని సోపాల్ మనోడిని. ఈరోజు సైకిల్ యాత్ర చేశాము. ఎమ్మిగనూరు నుంచి నందవరం, కనకవీడు, మళ్ళీ రిటర్న్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు గెలిపించాలని సైకిల్ యాత్ర చేస్తున్నామండి.
ఎప్పుడు మొదలు పెట్టారండి?
నమస్తే. ఇప్పుడే మొదలు పెట్టినాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తారు వయా?
వయా ముగితి, ముగితి నుంచి నందవరం, నందవరం టు కనకవీడు, కనకవీడు నుంచి షొరన్ సొంగనూరు నుంచి రిటర్న్ వస్తాం.
ఓకే, మొత్తం ఎన్ని కిలోమీటర్లు?
టోటల్ ట్వంటీ, అది fifteen kilometres.
Okay, ఎన్ని ఊర్లు పోతున్నారు?
One two three four five five towns వస్తాయి, ఫైవ్ విలేజ్ వస్తాయండి.
ఎన్ని రోజులు చేస్తారు ఇలా? ఎన్ని రోజులు చేస్తారండి ఇలా?
లేదు, ఈరోజు ఈరోజు ఫినిష్ చేస్తాం, సాయంకాలం వచ్చేస్తాం.